మనం గుడికి వెళ్ళినామంటే గుర్తొచ్చేది మెయిన్ ప్రసాదం కదా అండి. మెయిన్గా ప్రసాదంకి అయితే గుళ్ళోకి అయితే వెళ్ళినప్పుడు అయితే మనకు పులిహోరనన్నా శనగలన్నా పెడతారు. ఈ శనగల ప్రసాదం గుడిలో చేసినట్టు టేస్టీగా రావాలి అంటే నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి అండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సేమ్ అదే వస్తుంది. నేనైతే ఎప్పుడు చేసినా అట్లనే చేస్తాను. ఇప్పుడు వచ్చేది అస్సలే మొత్తం ఫెస్టివల్సే కదా అండి. ఇప్పుడు ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి చాలామంది శనగలు పెడతారు కదా. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక నేను 2 కప్పుల చిన్న కప్పుతో 2 కప్పుల శనగలు అయితే మొత్తం చెరిగేసి పెట్టేసుకున్నాను అండి. దుమ్ము ఉష్క గిట్ల ఇలాంటివి లేకుండా చెరిగి పెట్టేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకోవాలండి. నైట్ అంతా నానబెట్టేసుకుంటే ఇలా నానిపోతే మనం పడుకునేటప్పుడు ముందుగా నానబెట్టేసి పెట్టేసుకుంటే నెక్స్ట్ డే వరకు మంచిగా నానిపోతాయండి. నానినాక పోపు కోసం అయితే మనమైతే దీనికి సరిపడా వాటర్ పోసేసుకొని అయితే ఈ శనగలను అయితే ఉడకబెట్టేసుకోవాలి మంచిగా. ఇది కొంచెం ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ మీద కొంచెం ఎక్కువనే పట్టింది. కుక్కర్లో పెట్టేసుకుంటే ఈజీ అయిపోతాయి. అందులో కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టండి. నేను ఆ క్లిప్ తీయలేదు. ఇక ఉడికినాకనైతే ఇలా మంచి కలర్ చేంజ్ అయిపోయి అయితే మనకి ఇలా స్మాష్ అయ్యే రకనైతే ఉడకబెట్టేసుకోవాలి. మనకు కావాల్సిన ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, కరివేపాకు, పోపు దినుసులకు వచ్చేసరికి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండి. ఒక కడాయి పెట్టేసుకొని అయితే కొంచెం ఆయిల్ కూడా తక్కువనే పడుతుంది. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిపోయినాకనైతే ఈ పోపు దినుసులు అన్నీ వేసుకొని అయితే ఫ్రై చేసేసుకోవాలండి. కానీ సేమ్ ప్రాసెస్ అండి, ఇదైతే మామయ్య చెప్పిన ప్రాసెస్లో అయితే నేను చేస్తున్నాను. కానీ టెంపుల్లో చేసేటప్పుడు ఏంది అంటే కొంచెము కారం అన్నీ సరిపోవడానికి అయితే కొంచెం నానబెట్టి చింతపండు రసం వేస్తారు. కానీ ఇక్కడ నేను వేయట్లేదు. చింతపండు రసం అనేది వేస్తారండి టెంపుల్ సైడ్లో. అలా అయితే కొంచెం గ్రేవీ లాగా టేస్ట్ ఉంటుందని. ఇప్పుడు ఇంట్లోకి కాబట్టి నేను ఏం వేయట్లేదు. మీకు దగ్గర కావాలంటే నిమ్మకాయ ఉన్నా వేసుకోవచ్చు. కానీ సింపుల్గా ఏం వేయకుండా ఇంత సింపుల్గా చేసుకుంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే గిన్నె మొత్తం ఒక్క సెకండ్లో ఖాళీ అయిపోయేటట్టు అయితే చేసేసారు. ఇవంతా ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, ఉల్లిగడ్డ అనేది మొత్తం రోస్ట్ కావద్దు. రోస్ట్ అయితే కొంచెం మనం తినేటప్పుడు పంటికి కొంచెం ఉల్లిగడ్డ పచ్చి పచ్చి తాకుతూనే బాగుంటుందండి. చూసారా, కొంచెం మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. మగ్గించుకున్నాకనైతే ఇందులోకి సాల్ట్, పసుపు వేసేసుకొని అయితే కలిపేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. ఇప్పుడు మొత్తం వరలక్ష్మి వ్రతంకి మనము పెట్టుకుంటాం కదా అండి, 5 తిళ్ళ 9 తిళ్ళ అనేసి, అందులో పక్క శనగలు అయితే పెట్టేసుకుంటాము. ఇప్పుడు వచ్చే ప్రాసెస్లో మొత్తం అవే అండి. వినాయక చవితి, దుర్గా నవరాత్రులు అవన్నీ వచ్చినప్పుడు పక్క మనకు టెంపుల్లో ఇవి పెట్టేస్తారు. ఈ పసుపు ఇవన్నీ గోలినాక మాత్రము గరం మసాలా అండి, ధనియాల పొడి, గరం మసాలా ఉంటుంది కదా, అది వేసేసుకొని కలిపేసుకొని మనం ఉడకబెట్టుకున్న శనగలు అన్నీ ఇందులో వేసి అయితే కలిపేసుకోండి. కలిపేసుకొని మధ్య మధ్యలో ఒక 2 మినిట్స్కి ఒకసారి మూత పెట్టేసి కలిపేసుకున్నామంటే మొత్తం ఉప్పు కారం అనేది శనగలకైతే పట్టిపోతుందండి. ఒక్కసారి నా స్టైల్లో మాత్రం ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది నాకు ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. మనకు అయిపోయే ముందటనైతే లాస్ట్లో కొత్తిమీర కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఉంటే కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని బంద్ చేసుకున్నాము అని అంటే సూపర్ అంటే సూపర్గా టేస్టీగా ఉండే మన టెంపుల్ సైడ్ శనగలు అయితే రెడీ అయిపోతాయండి. ఒకసారి నా ప్రాసెస్లో అయితే ట్రై చేసి అయితే కింద కామెంట్ ఇవ్వండి. అలాగే thank you for watching. Please subscribe and like and share. ఓకేనండి, బాయ్.